సిసలైన నేత్తో తయారు చేయబడిన స్వీట్లు సార్.
ఓహో, మరేం లేదయ్యా, రేపు పెద్ద పార్టీ ఉంది, దానికి ఆర్డర్ ఇద్దామని ఏ షాప్ అయితే బెటర్గా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను.
తిని చూడండి సార్, మీకే తెలుస్తుంది. ఒరే ఓ స్వీటు, పెద్ద ఆర్డర్లకి కమిషన్ కూడా ఇస్తామండి.
ఆ ఓహో, బ్రహ్మాండంగా ఉంది. ఇదిగో, నీకు ధనలక్ష్మి ఏజెన్సీస్ తెలుసా?
ధనలక్ష్మి ఆ తెలుసండి, పక్క వీధిలో బస్టాండ్ పక్కనే పదో నెంబర్ ఇల్లే కదండి.
తెలుసా? పక్క వీధిలో బస్ స్టాండ్ పక్కన. కరెక్ట్ అయ్యా బాబు. అమ్మయ్యా, ఇదిగో అక్కడే రేపు పార్టీ.
ఆహా,
కుర్రాడికి అడ్వాన్స్ ఇచ్చి పంపిస్తాను. పది కేజీల స్వీట్ బ్రహ్మాండంగా ఉండాలి.
పది కేజీలు
ఓ మైసూర్ పాక్యం.
ఈ
మైసూర్ పాకు ఏంటి సార్, పాలకోవ కూడా తీసుకోండి,
thank you. Sweet మాత్రం బ్రహ్మాండంగా ఉండాలి.
చాలా బాగుండాలి.
బాగా చేయిద్దాం.
ఏమండి అడ్వాన్స్?
ముక్క పీకడానికెందుకురా తొందర, ఎదర పేకంత చిందర వందరే. ఇదిగో దొంగ కోళ్ళ నా ముక్కలు చూస్తే నేను ఒప్పుకోను. అయినా మీ చేతిలో ముక్కలు పెట్టుకుని నా చేతిలో ముక్కలు చూస్తారేంటి?
నా ముక్కలు ఎప్పుడైనా చూసుకోవచ్చు కదరా, ముందు నీ ముక్కలు చూస్తే ఒక పని అయిపోతుంది కదా.
ఆహా, చో జోకర్లు బెదురుతాయి.
ఇదిగో బాబు, ధనలక్ష్మి ఏజెన్సీస్ ప్రొపరేటర్ గారు ఉండేది ఎక్కడ?
వేసుకో ముక్క, చూపిస్తాను షో.
షో తర్వాత చూపించవచ్చు కానీ ప్రొపరేటర్ గారు ఎక్కడున్నారు చెప్పవయ్యా.
ఇదిగో ముక్క ఖర్చేయండి.
ఏం ఖర్చు చేయడం ఏమిటో.
మీలాంటి చెత్త మనుషులు పెట్టుకున్న ప్రొపరేటర్ ఎవరో కానీ త్వరలో ఆఫీస్ మూసేసి అర్జెంట్ గా పేకాట క్లబ్ పెట్టుకుంటాడు బాబు.
పోనీ నువ్వు చూడు.
లాభం లేదు.
Yes, Dhanalakshmi agencies proprietor Koteswararao speaking. అవునవునవునవును, మీకు సరుకు పంపించాలి, కాకపోతే సేల్స్ మెన్ ప్రాబ్లం వల్ల వెంటనే పంపించలేకపోయాను. అలాగే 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 త్వరలోనే పంపిస్తాను. ఓకే.
సార్, ప్రొపరేటర్ గారు మీరా? ఈ అవతారం చూసి బండ బంటో తరుకున్నాను, నన్ను క్షమించండి సార్.
నన్ను మన్నించండి, ఆట అయిపోయింది.
వీరెవరు సార్? మీ అసిస్టెంట్ మేనేజరా?
కాదయ్యా, వీడు నా ప్యూన్ గాడు. నేను ఇచ్చే జీతం డబ్బులు కాక కనీసం నా దగ్గర నెలకి ప్యాకెట్లో రెండు వందల రూపాయలైనా ఖర్చు చేస్తాడు.
మీరు ప్రొపరేటర్ అయ్యుండి ఆఫ్టర్ ఆల్ ప్యూన్తో పేకాటేమిటి సార్?
చూడవయ్యా, ఆఫీస్ టైమ్స్ అయిన తర్వాత ప్రొపరైటర్ ప్యూన్ అనే తేడా లేదయ్యా, అందరూ సమానమే. అవును, ఇంటర్వ్యూకి వచ్చినట్టున్నావు, నీ పేరేంటి?
కృష్ణ సార్, ఇంటర్వ్యూ కని పొద్దుననగా బయలుదేరి ఇప్పటికి చేరుకున్నాను సార్. మీరేమీ అనుకోనంటే ఒక్క మాట అడుగుతాను సార్. ఇంటర్వ్యూ కని పిలిచిన అడ్రస్ లో గాంధీనగర్ పక్క, కమలా థియేటర్ వెనకాల, రాముల వారి గుడి ముందు అని అర్థం పర్థం లేని అడ్రస్ ఇచ్చారేమిటి సార్?
చూడు కృష్ణ, నేను ఇవ్వాలనుకున్నది సేల్స్మెన్ ఉద్యోగం. సేల్స్మెన్ అనేవాడు ఊరంతా తిరగటం, ఎలాంటి అడ్రస్ అయినా పట్టుకోగలగటం మొదటి క్వాలిఫికేషన్. ఆ క్వాలిఫికేషన్ ఉన్నవాడే ఇక్కడికి రాగలడని అడ్రస్ అలా ఇచ్చాను. ఎనిమిది మందికి గాను నువ్వు అక్కడ వచ్చావు కనుక ఫస్ట్ టెస్ట్ లో పాస్ అయినట్టే.
Thank you sir, thank you very much. Second test ఏమిటి సార్?
అచ్చు యంత్రాన్ని కనిపెట్టింది ఎవరయ్యా?
అచ్చు యంత్రాన్ని
జాన్ గ్యూటన్బర్గ్
కరెక్ట్. మొఘలాయి సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు?
బాబరు.
Correct correct.
జపాన్ కరెన్సీని ఏమంటారు?
ఎన్.
కరెక్ట్.
సార్, మీరు అడిగిన ఒక్క ప్రశ్నకి నాకు సమాధానం తెలియదు. మీ ప్యూన్కి అన్నీ తెలుసు. నాకంటే అతనే బెటర్ అనుకుంటాను మీ సేల్స్ మెన్ ఉద్యోగానికి.
నేను వేసిన అక్కర్లేని ప్రశ్నలకు జవాబులు తెలుసు కనుకే వీడు జవాన్ పోస్ట్లో ఉన్నాడు. ఇలాంటి ప్రశ్నలకు జవాబులు తెలియకపోవటమే సేల్స్ మెన్ క్వాలిఫికేషన్. కనుక నువ్వు రెండో టెస్ట్లో కూడా పాస్ అయ్యావు. ఇక మూడో క్వాలిఫికేషన్ ఏమిటంటే మన సరుకుల గురించి అబద్ధాలు చెప్పటం. ఏది ఒక్క అబద్ధం గబుక్కుని చెప్పు.
మీరు భలే అందంగా ఉంటారు సార్.
అసలేవయ్యా, నా గురించి కాదు, నేను అడిగేది అబద్ధాన్ని గురించి.
నేను ఇంతకు ముందు చెప్పింది అబద్ధమే sir.
Correct correct correct. You are appointed as salesman. రేపే వచ్చి డ్యూటీలో జాయిన్ గా.
Thank you sir.
Come in.
Good morning sir.
Good morning.
Potharaju, మీరు కొత్తగా పెట్టిన ఈ సూపర్ మార్కెట్ చూస్తుంటే నా మతి పోతుంది సార్. అసలు మీ సూపర్ మార్కెట్ దెబ్బకి సిటీలో ఉన్న సూపర్ మార్కెట్లన్నీ fat.
Thank you.
<laughs> By the way, నా పేరు Krishna, Dhanalakshmi agencies sales representative.
Glad to meet you.
Very nice to meet you sir. వీడు మా బాయ్, అదే పోతరాజు, నా పర్సనల్ అసిస్టెంట్. <laughs>
మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషం. రండి కూర్చోండి.
Thank you. Potharaju, boys కూర్చోకూడదు కదా
అలాగే నిలబడతానులేండి.
సార్. మా ప్రోడక్ట్స్ అన్ని కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా?
బాయ్ బయటికి వెళ్ళాడు. ఒరేయ్,
నన్ను ఒరే అంటావా?
పోతరాజు, బాయ్స్ ని అరే ఒరే అనక అయ్యా ఏమండి అనరు కదా
అవునవును, నేను బాయ్ని కదా.
జగ్గులో వాటర్ ఉంది, అయ్యగారు తెచ్చి,
నేను నీళ్ళు తీసుకొచ్చేవాళ్ళ?
లేకపోతే నేను తీసుకురావాలా?
కదా. పోతరాజు, ఇప్పుడు నువ్వు బాయ్ కదా.
అవును, నేను బాయ్ని కదా.
మీ బాయ్ ఏంటి జోకర్ లాగా ఉన్నాడు?
కొత్తగా చేరాడు, మొద్దు స్వరూపం, మీరేమనుకోకండి. ఆహా, మిమ్మల్నే సార్. ఓహో, ఒక్కసారి కళ్ళజోడు తీయండి సార్.
ఏమిటయ్యా
అరే రే రే, ఫేస్ రీడింగ్ సార్.
ఏమిటయ్యా ఫేస్ రీడిగా?
ఆ మొహాన్ని పట్టి అవతల మనిషి యొక్క మంచి చెడు చెప్పడం. దాన్ని నేను ఆరు సంవత్సరాల పాటు అలహాబాద్లో ఐజిన్ ఓవర్ అనే ఆస్ట్రేలియన్ దొర దగ్గర ట్రైనింగ్ పొందాను.
మీరెప్పుడు ట్రైనింగ్ పొందారు?
ఈ దిక్కుమాల ఉద్యోగంలో చేరకముందు. నువ్వు కాస్త నోరు మూసుకుని నిలబడు.
ఒరే, ఆ ఫ్లాస్క్ లో కాఫీ ఉంది, పట్టుకురా.
నేను కాఫీ తీసుకురావాలా?
ఏంటి దొరలాగా మాట్లాడతాడు?
ఒకప్పుడు బాగా బతికిన వెదవాలండి.
నేను వెధవనా?
నువ్వు బాయ్ కదా, వెళ్ళి కాఫీ పట్టరా.
సార్, మీ ఫేస్ చూస్తుంటే చక్కటి భార్య, చుక్కల్లాంటి పిల్లలు, లక్షల ఆస్తి ఉన్నట్టు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోందండి. ఇక ఫ్యూచర్ లో మీకు గొప్ప చేంజ్ రాబోతోంది.
గొప్ప చేంజ్ అది ఏంటయ్యా?
ఆ ఆడరేఖ, ఆస్తి రేఖ వరుసగా మీ రేఖలు కలవబోతున్నాయి.
నిజంగానా?
అందులో ఆశ్చర్యపోవాల్సిందే ఉందండి. మీ అందం, మీ పర్సనాలిటీకి ఏ ఆడదైనా ఇట్టే పడిపోతుంది. సిగ్గుపడకండి. కాకపోతే ఎంత తొందరలో పడబోతుందనే విషయం చెప్పాలంటే కొంచెం స్టడీ చేయాలి. ప్రస్తుతం నాకు టైం లేదు. మా సరుకు ఆర్డర్ తీసుకోవాలి కదండి, ఏదో పొట్టకుట్టు కోసం. పద పోతరాజు.
మీ సరికి నేను ఆర్డర్ ఇస్తాను. ఏదో డీప్ గా స్టడీ చేయాలని చెప్పారే, చేయండి. కూర్చుండి కూర్చుండి.
ముందా ఆర్డర్ సంగతి ఏదో మనం తేల్చేస్తే ఆ తర్వాత మీ ఫేస్ రీడింగ్ గురించి నేను తేల్చేస్తాను.
ఆర్డర్ తీసుకోండి. ఇంకా ఏం కావాలి?
ఓ fruit salad.
Fruit salad వద్దులే, నేనే వెళ్ళి తీసుకొస్తాను.
Thanks రా.
బియ్యానికి మూడు వందలు.
అమ్మా, నీకు విషయం చెప్పాలంటే ఏడుపు వస్తుందమ్మా.
ఏడవలసిన అవసరమే వచ్చిందిరా బాబ్జీ.
ఇంట్లో నాన్న సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోవడానికి బీచ్కి వెళ్ళాను. అక్కడ వాచి పోయిందమ్మా. ఎల్లుండి నుంచి పరీక్షలు, కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా. ఓ వంద రూపాయలు బొమ్మా.
ఈసారైనా తగలేసుకోకుండా వాచి కొనుక్కో.
అలాగే.
ఇదిగో వంద. అయినా వాచి బారేసుకోవడం ఏమిట్రా పిచ్చి వెధవ.
ఇదిగో పార్వతి, ఇందాక వీధిలోంచి వస్తుంటేను కొందరు పెద్ద మనుషులు కనిపించి త్యాగరాజ ఉత్సవాల దగ్గరికి వస్తున్నాయి కదా, నా వంతు ఓ ఐదు వందల రూపాయలు విరాళంగా ఏమని భైరవ రాగంలో బావురమన్నారే.
ఐదు వందలే?
నేను ఇలాగే అన్నాను.
మీరిస్తాను ఒప్పుకున్నారా?
కుటుంబం బరువు బాధ్యతలు తెలిసిన వాడిని నేను ఎందుకు మాటిస్తానే? కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను, ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాటిచ్చాను.
ఆ పైసా కూడా అడగం, మీ కచేరీ మాత్రం వద్దు బాబు అని దండం పెట్టుంటారు, అంతేనా?
కమాచు రాగంలో కాళ్ళు చేతులు వెరక్కొడతాను. నా కచేరీ అంటే బొత్తిగా భక్తి శ్రద్ధలు లేవు. ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను అన్నానే, ఇవ్వకపోతే బాగుండదు, ఆ తర్వాత నీ ఇష్టం. త్యాగరాజ స్వామి నిన్ను ఆశీర్వదిస్తాడు.
మూడు నాలుగు ఐదు.
అమ్మగారు పాలకు డబ్బులండి. అమ్మగారు పచారీ సామాన్లు డబ్బులండి. అమ్మగారు నా జీతం అండి.
అమ్మగారు నా జీతం డబ్బులండి.
అమ్మగారు పాలకు డబ్బులండి.
అమ్మగారు నా పాల డబ్బులండి.
అమ్మగారు పచారీ సామాన్లు డబ్బులండి.
అమ్మగారు బాబు కృష్ణ, నా వల్ల కాదురా.
అమ్మగారు
అమ్మా, డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం అమ్మా. ఖర్చు పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి. రే బాబ్జీ, బాబ్జీ,
ఏంటన్నయ్యా?
నీకు వంద రూపాయలు ఎందురా?
Watch beach, watch beach.
కొట్టానంటే దవడ వాచి బీచ్లో గోచితో పరిగెడతావు రాస్కెల్. ఇదేంట్రా?
అరే, ఇది ఎక్కడ దొరికిందన్నయ్యా?
ఆ చమల్లాల్ కొట్లో నువ్వు తాకట్టు పెట్టిన చోట దొరికిందిరా. డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను. ఆ వంద రూపాయలు ఇటిచ్చి వాచి తీసుకో.
చూడు, ఎక్కువ భయం నటించక.
రేయ్, మొహం మీద కొట్టానంటే భూపాల రాగంలో భారీ ఎత్తున ఎడుస్తావు. సినిమా హాల్లో తెరల మీద పువ్వులు చల్లడానికి, చిల్లర చల్లడానికి వాచీలు తాకట్టు పెట్టుకుంటారా? అడ్డగాడిద అడ్డగాడిద అని.
వాడు అడ్డగాడిదైతే మరి నీ సంగతి విన్నానా?
నా సంగతి వేర్రా.
ఏమిటి, త్యాగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు, మళ్ళీ త్యాగరాజోత్సవాలు ఎక్కడి నుంచి వచ్చానన్నా?
అవి త్యాగరాజోత్సవాలు కాదురా, సంగీతం నీకు తెలీదు, అవి రాగరాజోత్సవాలు.
మాయరాగరాజోత్సవాలు.
సరే.
పేకాట ఆడడానికి ఇంట్లో అబద్ధం చెప్పి డబ్బు తీసుకోవడానికి సిగ్గుపడాలన్నా.
అరే నువ్వు చెప్పుడు మాటలు చెడిపోతున్నావురా. నేను ప్యాకెట్ ఆడుతున్నాను ఎవరు చెప్పారా నీకు?
ఎవరు చెప్పారా?
ఎవరు చెప్పారు?
చెప్తా,
చెప్పు. పిచ్చివాడు.
ఆ మూట ఏమిట్రా?
ఈ మహానుభావుడు పేకాట్లో ఓడిపోయి బట్టలన్నీ తాకట్టు పెడితే విడిపించి తీసుకొచ్చాను.
అవ్వా,
ఓహో, అందుక ఇందాక పేపర్ అడ్డం పెట్టుకుని గదిలో పరిగెడుతున్నారు.
ఏమండి?
మొగుడు ఏమైనా అంటే కళ్ళు పోతాయే. ఇక నేను చెప్పాల్సింది ఏమీ లేదురా. ఇదిగో రెండు వందల రూపాయలు. వంద రూపాయలు ఇవ్వరా. ఎలా పితృభక్తి లేదు.
రావయ్యారా, అద్దె డబ్బులు తీసుకొచ్చావా?
ఆ పని మీద వచ్చానండి. కానీ టిఫిన్లు పెడుతూ ప్రొఫైల్లో నుంచున్న మిమ్మల్ని చూస్తుంటే అదేదో సినిమాలో రేఖలా అనిపించి అక్కడే నిలబడిపోయానండి. కొంచెం ఇటు తిరుగుతారా? అరే రే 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 రే, కొద్దిగా అటు తిరుగుతారా? అయ్యయ్యో,
నువ్వు మరీ చెబుతావయ్యా, నేను రేఖలా ఉండడం ఏమిటి? ఆ అమ్మాయి నాకన్నా కొంచెం సన్నం అనుకుంటాను.
సన్నం కాబట్టే మీ అంత అందంగా కనిపించదండి. చూసారా, మీరు అలా నవ్వుతూ ఉంటే మీ బొగ్గ మీద సొట్టలు బాబీ సినిమాలో డింపుల్ కపాడిలా కనిపిస్తున్నారండి.
ఆ పిల్ల నాకన్నా ఒకటి రెండు సంవత్సరాలు చిన్నదనుకుంటాను.
చిన్నది కాబట్టే మీ అంత మెచ్యూరిటీ ఆవిడలో లేదు. పొరపాటున మీరు పెళ్లి చేసుకున్న హౌస్ వైఫ్ గా సెటిల్ అయ్యారు కానీ మీరు గనక సినిమాలో చేరినట్లయితే ఆ శ్రీదేవి జయప్రదలు మీ ముందు ఎందుకు పనికొస్తారండి?
అదేమిటయ్యా నుంచోని మాట్లాడతావు? కూర్చో, టిఫిన్ తిందు కాని.
<laughs> దాందే ఉందండి. అస్సలు మీ ఫిగరు కలరు కాలేజ్ అమ్మాయిలు కూడా ఉండదండి.
నువ్వు మరీ పొగిడేస్తున్నావు బాబు, ఇంకో దోశ వేసుకో.
టిఫిన్ గా నన్ను పిలిచి దోసేసుకో దోసేసుకొని అతనికి పెడతానేంటి?
అబ్బా, నీకెప్పుడు తిండి పిచ్చే. ఇంటికొచ్చిన గెస్ట్కి పెట్టాలి కదా.
గెస్ట్కి పెట్టి నాకు అభ్యంతరం లేదు, కానీ నాకు కూడా తగలే.
తినండి. బాబు, నీకు హార్లిక్స్ కావాలా, బోన్విటా కావాలా?
ఉల్లాసానికి ఆనందానికి వాడండి హార్లిక్స్.
అయితే అదే తీసుకొస్తాను.
ఏమండి, వన్ మినిట్, వెనక నుంచి మీ మూమెంట్స్ చూస్తూ ఉంటే.
ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ముందు నాకు చెప్పు, నేను తర్వాత దానికి చెప్తాను.
అదేమిటండి అలా విసుక్కుంటారు? ఆ అబ్బాయి ఏదో సరదాగా మాట్లాడుతుంటే.
ఏమండి, ఆయన ఇప్పుడే ఇలా విసుకుంటున్నారు, ఇక నేను అద్దె డబ్బులు ఇవ్వలేనన్నాను అనుకోండి, ఇంకెంత విసుకుంటారో.
ఆయన విసుకోకుండా నేను చూసుకుంటానుగా, మీరు ఊరుకోండి.
అది కాదే.
చూడు బాబు, అద్దె ఈ నెలలో ఇవ్వలేకపోయినా వచ్చే నెలలో ఇద్దు గాని టిఫిన్ తిను.
thanks అండి.
ఏమయ్యా, నా తిండి తింటూ నాతో అబద్ధం చెప్పకూడదు, నిజం చెప్పు. మా ఆవిడ శ్రీదేవిలాగా జయప్రదలా ఉందే.
మీరు అడిగారు కాబట్టి నిజం చెప్తున్నానండి. మీరు మాత్రం ఈ పక్క నుంచి చూస్తే శత్రుఘ్న సిన్హా అలా ఉన్నారు. హైట్ విషయంలో కొంచెం తగ్గారు కాబట్టి రిషి కపూర్ గాని, పెరుగున్నట్టయితే అమితాబ్ బచ్చనే.
అసలు మీ పర్సనాలిటీకి ఈవిడ ఎలా పెళ్లి చేసుకున్నారండి?
ఏమిటోనయ్యా నా తలరాత, నా కర్మ. నిజానికి అదృష్టం బాగుంటే ఏ రేఖలో శ్రీదేవిలో చేసుకోవాల్సిన వాళ్ళే కదా.
ఆ ఫ్యూచర్లో చేసుకోవచ్చేమో. Anyway, best of luck.
ఈ దశ కూడా వేసుకో, ఏ మొహాట పడకు, పళ్ళు కూడా ఉన్నాయి.
Thank you. అలాగే.
రేఖలు మృదువుగా మెత్తగా మలయమారతరాగల్లా ఉన్నాయమ్మా.
మీలాంటి సంగీత సాముద్రిక నిపుణులు నా చేతిని పొగిడారంటే అది నాకు గర్వకారణమే.
నాకు ఒళ్ళు మంటే కారణం. ఏమయ్యా శంకరయ్య, జాతకం చూస్తానని చెప్పి దాని చెయ్యాల పిసికేస్తావేంటి?
రేఖలు కొట్టొచ్చినట్టు కనిపించాలంటే ముందులా పిసకాలయ్యా.
సరే చూడు చూడు,
ఆహా, నీ శృంగార రేఖ బంగారంలా మెరిసిపోతుందమ్మా.
శృంగార రేఖ, అలాంటి రేఖ చేతుల్లో ఉంటుంది నేను ఎక్కడ వినలేదే.
అది నీ అజ్ఞానం. జ్యోత్సుల జోగేశ్వరరావు జాతక పుస్తకంలో దాని గురించి విపులంగా రాశారు మా బాబాయ్.
ఆయన ఎవరు? చూడండి,
చూస్తాను. నీకు ధనరేఖ దివ్యంగా ఉందమ్మా, ఆయుష్య రేఖ అద్భుతం.
సంతానం ఎంత ఉందండి?
ఇద్దరు నేసుకో, వాళ్ళు కూడా కవలలు. ఆ జై విజయ నామకరణం అడ్వాన్స్ గా ఫిక్స్ చేసేసుకో, లేదా కాఫీ కాంబోజీ లాగా అన్నా కూడా బాగానే ఉంటుంది.
చాలా సంతోషం అండి. సంతానం గురించి చెప్పిన మీకు నేనేమిచ్చుకోగలను?
నువ్వేమి ఇచ్చుకోనక్కర్లేదు, నా చెయ్యి కూడా చూశాక నేను ఇచ్చుకుని ఇద్దరు వాళ్ళని తీర్చుకుంటాను. నా చెయ్యి కూడా చూడవా,
పుట్టుకుంటేనే తెలుస్తుంది ఇది నష్టజాతకమని.
రేఖలు చూసి చెప్పు.
ధనరేఖ దరిద్రంగా ఉంది, ఆయుష్ రేఖ అధ్వానంగా ఉంది, సంతాన రేఖ శూన్యం.
దానికేమో ఇద్దరు సంతానం అన్నావు, నాకు సంతాన రేఖ లేదు అంటున్నావు, ఏంటిది?
ఏం లేదని చెప్పడం నా సరదా అనుకున్నావు ఏంటయ్యా? ఇక్కడ లేదు లేదని చెప్పాను, అక్కడ ఉంది ఉందని చెప్పాను.
అది కదయ్యా, మీ ఇద్దరు మొగుడు పెళ్ళాం, నాకు సంతాన రేఖ లేకుండా దానికి సంతానం ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడి నుంచి వస్తున్నా ఆవిడ చూసుకుంటుందయ్యా. అమ్మా సుందరమ్మ, నీవు జాతకం చెప్పినందుకు నాకేమైనా ఇప్పించావంటే మరి నేను సెలవు తీసుకుంటానమ్మా.
ఏమిటి పిచ్చేది కాదు గుడ్డు, దిక్కుమాలి జాతకం చెప్పడం నువ్వు.
ఏమండి ఎందుకు అరుస్తారు? పాపం ఆయన తప్పే ఉంది, ఉన్నది ఉన్నట్టు చెప్పారు. శంకరం గారు ఇవంతా ఉంచండి.
సుపుత్ర ప్రాప్తిరస్తమ్మా, వెళ్ళొస్తాను.
నమస్కారం అండి.
వెళ్ళిరా.
అద్దె సూటు బాగానే ఉంది, కాకపోతే ఆ అమ్మాయి దగ్గరికి ఆటోలోనూ ట్యాక్సీలోనూ దిగితే బాగుండదే. ఏం చెయ్యాలి? అమ్మో నాయనో, బాబోయ్, ఖరీదైన కారుతో చంపేద్దామనా?
ఈశ్వరల్లా చేయనా, కుక్కలు కోళ్ళే కాకుండా మనుషుల్ని కూడా పడేసావా నాయన నా కారు కింద?
అమ్మా,
సారీ నాయనా, సారీ బాబు. గాయలు ఎవరైనా దెబ్బలు ఎవరైనా తగిలాయా?
పక్కటెముకలు, పంతెకి నెక్కిలు, వాటి పొజిషన్లు తప్ప ఎవరైనా అనుమానంగా ఉంది సార్.
అబ్బే ఏం లేదు, అబ్బే మీకేం అవలేదు నాయనా.
అమ్మో లేవలేదు.
లే నాయనా, లే నాయనా, నీకేం కాలేదు నాయనా.
అమ్మో అమ్మో అమ్మో,
లే నాయనా, నా కారు ఎక్కుదుగా లే నాయనా, నా కారు ఎక్కు నాయనా, పర్వాలేదు.
ఇప్పుడు బాగుంది. అమ్మా అమ్మా పట్టుకోండి.
అమ్మా అమ్మా అమ్మా, వెనక్కి కూర్చుంటాను, అదే ఓనర్ సీటు.
చేసుకోండి, ఏం పర్వాలేదు నాయనా. నెమ్మది నెమ్మదిగా నడవండి, ఇక్కడ కూర్చోండి.
అమ్మా అమ్మా, అయ్యో అయ్యయ్యో అమ్మా,
అలాగే అక్కడే కూర్చోండి సార్. ఈ మంచిలు తాగండి సార్ ముందు.
అబ్బో ఏమొద్దు సార్.
సార్ ఏ హాస్పిటల్కైనా తీసుకెళ్తాను, ఎంత బిల్ అయినా ఇచ్చుకుంటాను సార్.
అమ్మో
దయచేసి నా మీద పోలీస్ కంప్లైంట్ మాత్రం పెట్టకండి సార్.
అమ్మో పెట్టను కానీ ఒక సిగరెట్ ఇవ్వండి సార్. Triple five cigarette.
ఒకటే సార్, సార్ ఈ పెట్టి మొత్తం ఉంచుకోండి, మొత్తం చేయండి.
అమ్మా అమ్మా, thank you sir, thank you.
అబ్బా సార్, ఇప్పుడు చెప్పండి సార్, ఏ హాస్పిటల్ మిమ్మల్ని తీసుకెళ్ళమంటారు, ఎంత తెచ్చుకోమంటారు?
అమ్మయ్యా, ఇప్పుడే తగ్గుతున్నట్టుంది. హాస్పిటల్కి ఏమీ అక్కర్లేదు కానీ నెహ్రూ పార్క్ దగ్గర నన్ను దించండి. నేను కారు దిగి ఓ నాలుగు సార్లు ఇటు అటు తిరిగి బోన్స్ అవి సెట్ చేసుకుంటాను.
చాలా thanks sir, మీ ఎంత మంచి వాళ్ళని ఇంతవరకు నేను చూడలేదు సార్.
ఇక ముందు చూడరు కూడా సార్. నెహ్రూ పార్క్ పోనివ్వండి, పోనివ్వండి.
అలాగే సార్. జై నెహ్రూ పార్క్. ఇదే సార్ నెహ్రూ పార్కు సార్. ఇదిగా సార్, నెమ్మది నెమ్మది సార్. డబ్బేం తేలేదు, చెక్ ఏమైనా?
ఏమక్కర్లేదు, నువ్వు వెళ్ళిపో.
అబ్బా మీరు నిజంగా మంచివాళ్ళు సార్. సార్ మీరు వచ్చేంత వరకు ఉండమంటారా?
వచ్చిన దారిన వెళ్ళిపో అంతే. Okay okay. సాధారణంగా ఇలాంటి చిన్న చిన్న రెస్టారెంట్స్ రాను నేను. కాకపోతే ఇది మా చిన్ననాటి స్నేహితుడిది, వాడు ఫీల్ అవుతాడు రాకపోతే.
Excuse me sir.
Hello mister James.
Sorry sir, నా పేరు జేమ్స్ కాదు.
ఫేస్ చూస్తే అలా అనిపించింది. మీ పర్ఫెక్ట్ రాలేదా?
ఈ పూట రాలేదు సార్.
రాస్కెల్, వాడికి బద్ధకం మరీ ఎక్కువ. చిన్నప్పుడు ఇలాగే స్కూల్ కూడా వచ్చేవాడు కాదు. ఇప్పుడు బిజినెస్ కూడా సరిగ్గా చూసుకోవట్లేదు అనమాట. It's all right.
Me order ఏమిటి సార్?
ఇలాంటి సాధారణమైన ఇండియన్ స్టఫ్ అంటే నాకు ఇష్టం ఉండదు. ఓ స్పెషల్ టీ తెచ్చిపెట్టు నాకు.
Okay sir.
What about you? You order something?
మీరు టీ తీసుకునేవాళ్ళు, నేను మాత్రం తిండిపోతాను అనుకుంటున్నారా? నాకేం అక్కర్లేదు, టీ ఆర్డర్ చేయండి.
అమ్మయ్యా, బ్రతికానరా దేవుడా. అసలే డబ్బులు తక్కువగా ఉన్నాయనుకుంటున్నాను.
నీకేం కావాలి బుజ్జి?
చిన్నపిల్లలు ఏం తింటారు? అతను కూడా టీ చేద్దాం, మూడు టీ.
నో అంకుల్, నేను బాగా తింటాను.
హోటల్లో కనపడిందల్లా తింటే ఆరోగ్యం పాడైపోతుంది.
పాడైతే డాక్టర్లు ఉన్నారుగా, నేను తినడం తింటాను.
ఫోన్లేండి, తనకేం కావాలో ఆర్డర్ చేయండి. నువ్వు ఆర్డర్ చేయ బుజ్జి.
ఓకే.
Chicken fry, mutton fry, tandoori chicken, Chinese noodles, ginger prawns, chicken roast అన్నీ తింటా.
సరే, ఇంకా ఇంకా ఇంకా
ఊరికే తమాషా కట్టున్నాడు, తమాషా.
కాదండి, వీళ్ళింట్లో ఇతనే కొద్దిగా heavy weight.
What man, అవన్నీ మీ హోటల్లో లేవనుకుంటాను.
sir ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్. ఇంకా ఏం కావాలి బాబు?
మీ హోటల్లో ఉన్నవన్నీ వాడికే పెడితే మిగతా కస్టమర్స్ అందరికి ఏం చేస్తావు? చెప్పిన మట్టు పట్టరా వెళ్ళు.
అంకుల్ అంకుల్ అన్నీ తినేసి ఫుడ్డింగ్ తిని చివర్లో ఐస్ క్రీమ్ కూడా తింటా.
స్పూన్లు, ప్లేట్లు, టేబుల్స్ తినవా?
ఆరగో లేకపోతే అవి కూడా తింటా.
ఈ కుర్రాడు భలే జోక్ చేస్తాడు.
ఆ జోకులంటే గుర్తొచ్చింది, కేకులు కూడా తింటా.
ఇంకేమన్నా అంటే ఇంకేం తింటానంటాడు. నువ్వు వెళ్ళవయ్యో. తెలివిగా టీతో మేనేజ్ చేద్దాం అనుకుంటే వీడొకడు నా ప్రాణానికి. వీడికే బిల్లు రెండు వందలు అయ్యేటట్టుంది నా కర్మ.
ఏమిటి కృష్ణ గారు అలా ఆలోచిస్తున్నారు?
అబే ఏం లేదు, ఒలింపిక్స్ లో తినడంలో పోటీ ఉంటే బెస్ట్ తిండిపోత అవార్డు ఈ తిండిపోతగా వస్తుంది.
కమన్ బుజ్జి.
అరే పడ్డావా?
బుజ్జి,
దెబ్బ తగిలిందా?
అబ్బే, మనం బీచ్కి వెళ్ళి మిరపకాయ బజ్జీలు వేరుశనక్కాయలు తిందామా?
వద్దమ్మా, అంకుల్కి అర్జెంట్ పని ఉందట, వెళ్ళాలి.
అంతేకాదు, ఇంకా నువ్వు పచ్చిమిరపకాయ బజ్జీలు అవి తిన్నావనుకో పొట్ట ఆటం బాంబులాగా డామని పేలిపోతుంది.
అవును, మీ కారు ఏది?
అది చాలా పెద్ద కారు కదా, ఇక్కడ పెట్టడానికి ప్లేస్ చాలదని పక్కన షాపింగ్ సెంటర్లో పెట్టొచ్చాను.
ఓహో, మా డాడీ వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటా అన్నారు, మీరు వెళ్ళండి.
ఇంతకీ మీ ఇద్దరు ఎలా వెళ్తారు? ఓకే.
ఎందుకంటే మన అంకుల్తో పెద్ద కారు వెళ్దాం.
నిన్ను చంపినా పాపం లేదు, పుణ్యం తప్ప. ఎందుకలా నవ్వుతో ఫైల్ ఇచ్చావుగా, వెళ్ళు.
వెళ్ళిపోమంటారా?
వెళ్ళకపోతే ఉద్యోగం నుంచి తీసి బయట పంపిస్తారు.
ఏంటండి బాబు ఈ మధ్యన మోహిని పిశాచం పట్టిన వాళ్ళ మహా హుషారుగా ఉంటున్నారు, ఏడు సంగతి?
సంగతి ఏదైనా సింహాచలం, పిశాచం పట్టిందని దెయ్యం పట్టిందని నువ్వు నన్ను అంటాం ఏమి బాగోలేదు.
మరేం లేదు బాబు, ఆ మధ్యన పిశాచం పట్టిన మా బావమరిది మేనల్లుడు ఒకడు మూడు రోజులు మీలాగే చాలా హుషారుగా ఉండి నాలుగో రోజున నడి రోడ్డు మీదే ఢమాల్ నెత్తురు కక్కుకుని పోయాడు బాబు. అందుకని. అరే అమ్మాయి గారు వచ్చారే.
My God, Sita ఎక్కడికి వస్తుందా?
Good morning madam.
Good morning అమ్మాయి గారు.
Good morning madam.
Good morning. Good morning.
Good morning madam.
Good morning.
అమ్మో, సీత చూసిందంటే డేంజర్. పెళ్ళైన తర్వాత మాట ఎలా ఉన్నా ముందు మనం కొంత స్టేటస్ మెయింటైన్ చేయాలి.
నేను చేస్తాను రా.
ఏంటి చుట్టతోడా? ఛీ! ఆ స్టేటస్ దృష్టిలో పెట్టుకుని మీ అందరికీ కొత్త బట్టలు తెచ్చాను. నానా, ఈ సిల్క్ బట్టలు నీకు.
నేను చెప్పలేదే, వీడికి పితృభక్తి ఎక్కువ. ఒరేయ్, నేను ఈ బట్టలు వేసుకుంటే మంగళంపల్లి బాలమురళీకృష్ణలా ఉంటాను రా.
శబాష్. ఒరే బాబ్జీ, ఈ బట్టలు నీకు.
ఆహా, ఈ బట్టలేసుకుంటే దొంగ మొగుళ్ళు మా బాస్ చిరంజీవిలా ఉంటాను.
ఎలా ఉన్నా అవి ఈ పూట వరకే, ఎందుకంటే అద్దెకి తెచ్చాను.
ఒరేయ్, సాయంకాలం అలా క్లబ్ దాకా వెళ్ళడానికి నాకు ఛాన్స్ ఎవరా?
ఎందుకు? వాటిని ప్యాకెట్లో తాకట్టు పెట్టి ఇంటికి పేపర్ అడ్డం పెట్టుకు రావడానికే? అదేం కుదరదు.
పితృద్రోహి.
సర్లే అమ్మా, ఈ పట్టుచీర మాత్రం నీకు కొని తెచ్చాను.
మా నాయనే నా బంగారు తండ్రివిరా.
ఆ అబ్బాయి, మరి నన్ను రెడీ అయిపోమంటావా?
అలాగే, కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఖరీదైన బట్టలు వేసుకుని అక్కడ లేకి బుద్ధులు చూపిస్తే మాత్రం ఊరుకునేది లేదు.
హాయ్, నాకు ఇష్టమైన లడ్డూలు జిలేబీలు కొన్ని ఇక్కడ తినేసి అలాగే.
కొన్నింటి పట్టుకుపోదాం.
అబ్బా,
స్టేటస్ స్టేటస్.
తిండిలో కూడా స్టేటస్ ఏమిట్రా అబ్బాయి? మలయమారుత రాగల్లా ఉన్న మైసూరు పాకు, కాంభోజి రాగల్లా ఉన్న కారపూస తినకుండా ఎలా ఉండగలనరా? ఏమంటారు బావగారు?
నేనేమంటాను, ఎవరికిష్టమైన వాళ్ళు తృప్తిగా తినొచ్చు.
అంతే.
ఈ తినడాలు తాగడాలు దేవుందిలే అన్నయ్య గారు, అమ్మాయిని పిలిపిస్తే.
అమ్మాయి సీత.
నమస్కారం అండి.
నమస్కారం.
ఆ బావగారు పళ్ళు తీసుకొచ్చారు, అన్నీ మీ అమ్మాయికైనా మరి మాకేమైనా ఉన్నాయా?
మీకే బావగారు, ప్రొద్దున్నే గుమ్మం తగిలి పడిపోయారని తెలిసింది.
ఆహా
పలకరించి వెళ్దామని వస్తూ పళ్ళు తీసుకొచ్చాను.
నానోయ్, గుమ్మం తగిలి పడితేనే బుట్టడు పళ్ళు పట్టుకొచ్చారు. ఇంటి మించి పడ్డావంటే లారీ నిండా పంపిస్తారేమో. ఒకసారి ట్రై చేయకూడదు?
రే, లారీ పళ్ళ కోసం నేను ఇల్లెక్కి కిందకు దూకాలంట. మొహం మీద కొట్టానంటే ముఖారు రగంలో మొత్తుగా ఏడుస్తావు వేధవా. మళ్ళీ రేపు వచ్చి పాఠం చెప్తానమ్మా.
మంచిదండి.
ఎంత నేర్చినా ఎంత చూచినా శీఘ్రమేవ సంగీత ప్రాప్తిరస్తు.
శంకరయ్య గారు,
నాలాంటి మహావిద్వాంసులకు పాదాభివందనం చేయడం మామూలే అనుకో. ఏమిటి సంగీతం నేర్చుకోవాలి సరదా పుట్టిందా?
నాకు సంగీతం నేర్పడం కాదయ్యా బాబు, నా కాపురాన్ని కాపాడవయ్యా.
ఏమిటయ్యా?
నాకు పిల్లలు ఉండరన్నావు, దానికి పిల్లలు పుడతారన్నావు, సంగీతం పేరుతో దానికి దగ్గరయ్యావు. ఇలా దాన్ని వల్లోకి లాక్కుని నాకు అన్యాయం చేయడం నీకు ధర్మమేనా చెప్పు?
చీ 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 చీ, ఎంత మాట అన్నావయ్యా మన్మథరావు. నాకు అలాంటి దురుద్దేశాలు ఏవీ లేవయ్యా. నా కొడుకులున్నారు, కోడళ్ళున్నారు, మహాలక్ష్మి లాంటి భార్య ఉంది. నాకు సంగీతం అంతగా రాకపోయినా కాస్తో కూస్తో సంస్కారం ఉందయ్యా.
మరి నువ్వు చేస్తుంది ఏమిటయ్యా?
చూడు మన్మథరావు, పేకాట అనే దురలవాటికి అలవాటు పడిపోయాను. ఎప్పటికప్పుడు డబ్బులు కావాలి. జాతకం అనే నెపంతో డబ్బులు సంపాదిస్తూ ఉంటాను. మీ ఆవిడ ముందు నోటికొచ్చిందల్లా కూసి అడపాదడపా చిల్లర పుచ్చుకుంటూ ఉంటాను.